హాయ్ అండి, welcome to Valli tailoring world. Uniform coat cutting and stitching ఎలా చేయాలో కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా స్టెప్ బై స్టెప్ నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్పిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసారా, లైనింగ్ అనేది అవసరం లేకుండా నీట్ ఫినిషింగ్తో కోట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఉందండి. మీరు ఫస్ట్ టైం కుడుతున్నా సరే వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి చక్కగా మీ పిల్లలకి మీరే కుట్టేసుకోవచ్చండి. ఇది చున్నీ క్లాత్ అండి. చున్నీ క్లాత్ రెండు చున్నీలు వచ్చాయి. ఒక చున్నీని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇంకొక చున్నీని మాత్రం కోట్ కింద స్టిచ్ చేయమని అడిగారు. ఇది మరీ అంత స్ట్రాంగ్గా లేదు క్లాత్, అలాగని మరీ అంత పలుచగా కూడా లేదండి. కానీ వాళ్ళు అడిగారు, పిల్లలకి కొంచెం ఈజీగా ఉంటుంది అని నేను స్టిచ్ చేశానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇదిగోండి చున్నీ క్లాత్, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేశాను. మనం చున్నీని సగానికి ఫోల్డింగ్ చేస్తాం కదా, ఫోల్డింగ్ అనమాట. ఇది క్లోజ్ వైపు, అటు ఓపెన్ వైపు చూడండి. ఇది ఓపెన్ సైడు రెండు లేయర్లు ఉందండి, రెండు లేయర్లు ఉంది. ఇటువైపు నేను బ్యాక్ పార్ట్ అనేది మార్క్ చేయాలి. ముందుగా బ్యాక్ పార్ట్ కన్నా ముందు ఒక 5.5 ఇంచులు ఈ ఓపెన్ సైడ్ అనేది మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలండి. 5.5 ఇంచులు మార్క్ చేసుకోండి చివరి వైపు. ఇది ఎందుకోసం అంటే ఈ 5.5 ఇంచులు కట్ చేస్తే రెండు పార్ట్స్ వస్తాయండి. ఇది డబల్ ఉంది కదా క్లాత్, ఈ రెండు పార్ట్స్ కూడా ఫ్రంట్ పార్ట్ యొక్క రెండు భాగాలకి జాయింట్ చేయాలి. మీకు అర్థమైంది కదా. ఇది కట్ చేసేసిన తర్వాత మన బాడీ పార్ట్లు కట్ చేద్దాం. 5.5 ఇంచులు మార్కింగ్ చేసుకోండి, రెండు లేయర్లు ఇది. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా కట్ చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. చివరి వరకు చూడండి. ఇదిగోండి రెండు పార్ట్స్ వచ్చాయి కదా, ఈ రెండు పార్ట్స్ పక్కన పెట్టుకోండి, తర్వాత చెప్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ముందుగా ఇప్పుడు ఫోల్డింగ్ అనేది తీసేసేయండి. ఒక లేయర్ సరిపోతుంది మనకి. ఇదిగోండి ఈ ఒక లేయర్ని ఇలా వేయండి, అంటే మడత అనేది తీసేసి ఆ ఉన్న ఒక్క లేయర్ని ఇలా సగానికి ఫోల్డ్ చేయండి. బ్యాక్ పార్ట్ మాత్రమే మార్కింగ్ చేస్తున్నామండి, ఫ్రంట్ పార్ట్ తర్వాత చేస్తాం. చూడండి, ఇదిగోండి ఓపెన్గా ఉన్నది అటువైపు ఉండాలి, క్లోజ్గా ఉన్న మడత మన వైపు ఉండాలి. మీకు ఎక్కడ ఎలాంటి డౌటు లేకుండా క్లియర్గా చెప్తానండి. చూడండి, ఈ చివర 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ యొక్క కింద భాగం ఫోల్డింగ్ కోసం. కోట్ యొక్క బ్యాక్ పార్ట్ కింద ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, 1.5 ఇంచులు ఫోల్డింగ్ చేసి కుడతాం. ఆ మడత కోసం లైన్ డ్రా చేసాము. ఇప్పుడు లైన్ పై వైపు నుంచి మన కోటు ఎంత పొడవు కావాలనేది మార్కింగ్ చేయాలి. నాకు 20 ఇంచులు కోటు పొడవు సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను, అంటే 20.5 ఇంచులు పెడుతున్నాను.
ఇది ఖర్చుతో సహా నేను 20.5 ఇంచులు పెడుతున్నానండి. ఈ కోట్ వచ్చేసి 6th 7th 8th 9th వరకు కూడా సరిపోతుంది. 10th 9th పిల్లలు కొంచెం హైట్గా ఉంటే మీరు హైట్ పెంచుకోండి. నేను 20.5 పెట్టాను కదా, మీరు 21.5 22 పెట్టుకోవచ్చు. ఇప్పుడు లూజ్ వచ్చేసి 10.5 ఇంచులు. చూడండి, 10.5 ఇంచులు లూజు. ఇది ఎగ్జాక్ట్ లూజ్ పెట్టకూడదండి, మన లూజ్ కన్నా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని పెట్టుకోవాలి. నాకు 8.5 లూజ్ వచ్చినా 9.5 పెట్టాలి, 9.5 లూజ్ వస్తే 10.5 పెట్టాలి. ఇప్పుడు నాకు 9.5 లూజ్ వచ్చిందండి, ఆ అమ్మాయి చుట్టుకొలత 10.5 లూజ్ పెట్టాను. కోటు కదండి, ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న 1 ఇంచు క్లాత్ ఉంచేస్తున్నానండి ఖర్చు కోసం. అంటే మనం చున్నీ క్లాత్ కదండి కోటు కుట్టేది, కాబట్టి ఏం పెద్ద ఖర్చు అనేది రాలేదు. చున్నీ వెడల్పు ఎక్కువగా ఇచ్చాడు అనుకోండి, ఇక్కడ ఇంకా 1.5 2 ఇంచులు ఖర్చు కోసం ఉన్నా ఉంచేసుకోండి. నాకు ఇంకా లేదు, చున్నీ చాలా సన్నగా ఉంది, సో నేను ఇంత 1 ఇంచు ఉంచేస్తున్నాను. మీకు ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు పెట్టాను. షోల్డర్ వచ్చేసి 4.5 ఇంచులు పెడుతున్నాను. సరిగా చూడండి, నెక్ విడ్త్ 2.5, షోల్డర్ ఏమో 4.5. ఇది కొంచెం 6th 8th 9th దాదాపుగా సరిపోతుందండి. కొంచెం లావుగా ఉన్న హైట్గా ఉన్న ఎక్స్ట్రా పెట్టుకోండి. చంక డౌను 6.5 ఇంచులండి. ఇది ఎవరికైనా చంక డౌన్ 6.5 ఇంచులు పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం ఒళ్ళుగా ఉన్న వాళ్ళైతే పెంచుకోండి కొంచెం హాఫ్ ఇంచ్ అలా. ఇది 1.5 ఇంచులు ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ చంక వైపు తగ్గించాలండి. తగ్గించి ఇలా మార్కింగ్ చేయండి. మీకు అర్థమైంది కదా. బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి 2 ఇంచులు, వెనక భాగం నెక్ 2 ఇంచులు మార్క్ చేశానండి. ఇది ఇలా రౌండ్గా మధ్యలో ఇలా మార్కింగ్ చేసుకోండి. కోటి వెనక భాగం అండి ఇది. మీకు అర్థమయ్యే విధంగానే చెప్తున్నానని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడి నుంచి ఇలా కొలవండి. ఎంత వచ్చింది? 14 ఇంచులు. ఇందులో సగానికి మార్క్ చేయండి. అంటే సగానికి మార్క్ చేస్తే మన నడుం భాగం అనేది తెలుస్తుంది. ఆ నడుం భాగం దగ్గర సన్నగా ఉంటుంది కాబట్టి 1 ఇంచు లోపలికి మార్క్ చేయండి. దాన్ని ఇలా కలపండి. కోటు యాజ్ it is అలానే కుట్టేస్తే డబ్బాలా ఉంటుందండి. ఇలా 1 ఇంచ్ అనేది లోపలికి పెట్టుకుని మార్కింగ్ అనేది చేసుకోండి. షేప్ కొంచెం బాగా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు 1 ఇంచ్ ఖర్చు కోసం ఉంచాం కదా మనం, 1 ఇంచ్ ఖర్చు కోసం ఉంచాం కదా, అక్కడ కూడా ఇలా 1 ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని షేప్ అనేది ఇలా ఇవ్వండి. పెద్దగా మనకి ఖర్చు ఏమి ఉండదండి. ఖర్చు కూడా పెద్ద అవసరం లేదు. కోట్ అనేది మనం ఫ్రీగానే కట్టుకుంటాం కదా, కుట్లు ఇప్పదీయవలసిన అవసరం ఏమి ఉండదండి. జాకెట్ లాగా టైట్గా అయితే ఉండదు. మనం పెట్టడమే లూజ్ పెట్టి మార్క్ చేసాం. అంటే 9.5 లూజ్ ఉన్న వాళ్ళకి 10.5 లూజ్ పెట్టేసి డ్రా చేస్తాం కదా, డ్రా చేసాము. 10.5 లూజ్ దగ్గర మనకు కుట్టు అనేది వస్తుంది. ఎక్స్ట్రాది మనం ఖర్చు కోసం ఉంచామంతే. మీరు కావాలి అంటే ప్రత్యేకంగా క్లాత్ అనేది తీసుకుని సేమ్ ఇదే మెథడ్లో కటింగ్ చేసి కుట్టుకోండి. లేదు సన్నగానే ఉన్నారు పిల్లలు, మీడియం సైజు వాళ్ళు, ఈ చున్నీ క్లాత్ సరిపోతుందంటే ఇలా కుట్టేసుకోండి. మీకు క్లాత్ ఉందంటే ఖర్చు పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఎలా ఖర్చు పెట్టుకోవాలి ఎంత అనేది తీసుకోవాలంటే మీ పాప చెస్ట్ దగ్గర చుట్టుకొలత కొలవండి. అలాగే కొంచెం చెస్ట్ కింద భాగాన పొట్టకి చెస్ట్కి మయాన్ని కూడా కొంచెం చుట్టుకొలత పొట్ట దగ్గర కొలవండి. టోటల్ లెంత్ ఎంత వచ్చిందో చూసి దాన్ని 4 భాగాలు చేయండి. 4 భాగాలు చేస్తే 8 వచ్చినా, 8.5 వచ్చినా, 9 వచ్చినా, మీకు 9.5 వచ్చినా కూడా ఈ లెంత్ ఈ వెడల్పు అనేది సరిపోతుంది. అంటే ఎక్స్ట్రా పెట్టుకుని 10.5కి పెట్టుకుని ఇదే విధంగా కుట్టేసుకోండి. లేదు మీరు చుట్టుకొలత కొలిచిన తర్వాత ఎక్స్ట్రా వస్తే మాత్రం వేరేగా క్లాత్ తీసుకుని కుట్టుకోండి ఖర్చుల కోసం. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసేసానండి ఫ్రంట్ పార్ట్ కోసం. ఎక్స్ట్రా ఉక్సులు కాజాల పట్టీ కోసం హాఫ్ ఇంచు వదిలేసేసానండి. మీరు సరిగా గమనించారా? ఉక్సులు కాజాల పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచు మార్జిన్ వేసుకుని అక్కడి నుంచి ఇలా వేసాను. అందుకని ఈ పక్కన అసలు మనకి ఖర్చు అనేది పెద్దగా లేదండి. నేను ఇలానే అడ్జస్ట్ చేసి కుట్టేస్తున్నాను. చూడండి యాజ్ it is ఎలా ఉందో అలాగే మార్క్ చేస్తాను. మనకి నెక్ మాత్రమే మార్క్ చేయట్లేదండి. చూసారు కదా, సేమ్ యాజ్ it is అంతే. మనం ఖర్చు ఏమి కుట్లేమి ఇప్పదీయాల్సిన అవసరం ఏమి ఉండదు. లూజ్గానే ఉంటుంది కదండి కోటు, లూజ్ పెట్టే కుడుతున్నాం కాబట్టి ఉన్న 1 ఇంచ్నే ఉంచేసి అడ్జస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ మాత్రం బ్యాక్ నెక్ కట్ చేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ అనేది వి షేప్ అనేది మార్క్ చేసుకుందాం. ఇదిగోండి చూసారా, ఇందాక ఉక్సులు కాజాల కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ వదిలేసాను ఆ పక్కన. ఆ లైన్ వదిలేసే మనం ఇక్కడ ఇదిగోండి 3 ఇంచులు, 2.5 ఇంచులు నెక్ విడ్త్, 4.5 ఇంచులు షోల్డరు. బ్యాక్ ఎలా పెట్టామో అలానే పెట్టాలి. ఇక్కడ 6.5 పెట్టానండి నెక్ డౌను. 6.5 పెట్టుకోవచ్చండి, పర్వాలేదు ఎవరికైనా. ఇది వి షేప్ ఇవ్వాలి ఇలా. మనకేమి డీప్ అవ్వదండి, కోటు కదా, డీప్ ఏమవదు. 6.5 ఉండొచ్చు, ఎవరికైనా 6.5 పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇంతకుముందు 1.5 మనం మడత కోసం మార్కింగ్ చేసాం కదా బ్యాక్ పార్ట్కి, అదేవిధంగా కిందన మడత కోసం ఫ్రంట్ పార్ట్కి కూడా 1.5 ఇంచులు ఇలా మార్కింగ్ చేసేసుకోండి. మీకు అర్థమైంది కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అందంగా కొంచెం షేప్ అనేది ఇద్దాం. ఉంచేసుకుంటే ఇలానే ఉంచేసుకోవచ్చండి, లేకపోతే 2.5 ఇంచులు పైకి, 2.5 ఇంచులు ఇటువైపు, ఇంతేనండి. ఇలా క్రాస్గా ఒక లైన్ అటువైపు 2.5 ఇటువైపు 2.5 వేసి ఇలా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల కోటు కింద భాగం కొంచెం బాగుంటుంది. ఇది ఫోల్డింగ్ అయిపోతుంది కదా, మడత వెళ్ళిపోతుందండి. ఇది అనేది షేప్ అనేది వస్తుంది ఇలా. మీకు అర్థమైంది కదా, ఇదిగోండి ఇలా వస్తుంది, లుక్ బాగుంటుందండి. అందుకోసం నేను ఇలా డ్రా చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలా డ్రా చేసుకోండి, లేదా స్ట్రైట్గా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, ఇది ఫ్రంట్ పార్ట్. చూసారుగా, ఇందాక తీసేసిన మనం క్లాత్ ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. అంటే షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి కింద డౌన్ వరకు కూడా ఉండాలి క్లాత్. 5.5 ఇంచులు సపరేట్ క్లాత్ కట్ చేసాం కదా స్టార్టింగ్లో, ఆ క్లాత్ అండి ఇది. ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుని కుట్టుకోవాలి వెనక్కి తిప్పి. మీకు స్టిచ్చింగ్లో చూపిస్తానండి, క్లియర్గా అర్థమయ్యేలా విధంగా నేను స్టిచ్చింగ్లో అనేది చూపిస్తాను. మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అర్థమైతే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనం క్రాస్ పీసులు తీసుకోవాలి. ఈ క్రాస్ పీసులు దేనికంటే కోట్ యొక్క బ్యాక్ పార్ట్ నెక్ ఉంటుంది కదా, నెక్కి ఫినిషింగ్ కుట్టాలి కదా మనం, ఇంకా చంక భాగం ఉంటుంది. మన హ్యాండ్స్ అనేది జాయిన్ చేయం కదా కోటుకి, ఆ చంక భాగానికి కావాలి. సో బ్యాక్ నెక్కి చంక భాగానికి ఇలా క్రాస్ పీసుల్ని కుట్టుకోవాలండి, కట్ చేసుకుని కుట్టుకోవాలి. నేను ఇది క్రాస్ పీసులు కటింగ్ కోసం ఇలా డ్రా చేస్తున్నాను. నేను ఇప్పుడు మెజర్మెంట్ చూపించాను కదా, ఆ మెజర్మెంట్ దాదాపుగా సరిపోతుందండి 6th to 9th. ఇంకా వీళ్ళలో ఎవరైనా హైట్గా ఉంటే హైట్ పెంచుకోండి, పర్సనాలిటీ ఉంటే కనుక షోల్డర్ దగ్గర విట్టు ఉంది కదా, 2.5 పెట్టింది 3 పెట్టుకోండి, 4.5 షోల్డర్ కాస్త 5 పెట్టుకోండి. లూజు మీ పిల్లల లూజు నేను చెప్పాను కదండి, పొట్ట దగ్గర చెస్ట్ దగ్గర ఇలా చుట్టూ టేప్తో కొలవండి టైట్గా, ఒక ఫింగర్ పెట్టేంత లూజ్ ఉంచి కొలవండి. దాన్ని ఎంత వచ్చిందో 4 భాగాలు చేయండి, అంటే అదే టేప్ని 4 మడతలు చేసేయండి ఆ కొలత దగ్గరికి. మీకు 8.5 వచ్చినా 9.5 వచ్చినా మీరు నేను పెట్టిన మెజర్మెంట్ తోటి కట్ చేసి కుట్టేసుకోవచ్చండి, డౌట్ ఏమీ లేదు. మీరు ఏమైనా లూజ్ ఎక్కువ వచ్చింది అనుకోండి, 4 భాగాలు చేసిన తర్వాత 10.5 వచ్చేసి 10 వచ్చేసి అలా వచ్చేసింది అనుకోండి, మీరు ఎంత వచ్చిందో దానికి ఆ నాలుగో భాగానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి. మీకు అర్థమైంది కదా, మిగిలింది ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మీకు స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇదిగోండి కోట్ యొక్క ఫ్రంట్ పార్ట్ అండి ఇది. ఇలా మనం తీసుకున్న 5.5 ఇంచులు పెద్ద క్లాత్లు ఉన్నాయి కదా, అవి రెండు ఇదిగోండి ఒకదాని మీద ఒకటి ఇలా దీనికి ఒక పార్ట్ దానికి ఒక పార్ట్ వేస్తాము. దీనికి చివర ఒక సైడ్ కోర లేదండి, కోర ఉంటే మనం కుట్టక్కర్లేదు, ఒక సైడ్ కోర లేదు కాబట్టి ఇలా ఒక వైపున ఫోల్డింగ్ చేద్దాం. ఏదైతే 5.5 ఇంచులు మనం స్టార్టింగ్లో కట్ చేసామో ఆ పీస్కి కొన్ని క్లాతులకి కోర ఉంటుందండి. నేను చాలా కోట్లు అయితే కుట్టాను. కిందటి సంవత్సరం కుట్టిన కోట్లకి యూనిఫామ్ వేరే కదండి గవర్నమెంట్ది, దానికి కోర వచ్చింది. సో నేను ఇలా ఫోల్డింగ్ అవసరం లేకుండానే జాయిన్ చేశాను. ఇప్పుడు దీనికి కోర లేదండి, ఇది చున్నీ క్లాతు పలుచగా ఉంది, దీనికి కోర లేదు. దీనికి ఒక వైపు నేను ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. మీకు కోర ఉంటే కుట్టక్కర్లేదండి, లేకపోతే ఇలా కుట్టుకోండి. ఇదిగోండి ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి టచ్ చేసుకుంటూ రావాలి. అలానే ఇదిగోండి కింద వైపున తగలాలి. మనం ఉక్సులు పట్టి జాయిన్ చేస్తాం చూసారా, అక్కడ పెట్టుకోండి ఇలాగా ఎడ్జు తిరగేయండి. తిరగేస్తే మనకు అది కింద క్లాత్ ఎక్కడికుందో కనబడుతుంది కదా. అలా ఒక పాదం వెడల్పులో ఖర్చు పెట్టుకుని ఇలా కుట్టేసుకోండి. చూసారు కదా, ఇలా ఒకటే ఖర్చు పెట్టండి, అటు ఇటు జరుపుతూ ఒక వైపు ఎక్కువ ఒకవైపు తక్కువ ఖర్చులు పెడితే ఫినిషింగ్ అస్సలు బాగోదండి. నీట్ ఫినిషింగ్ రావాలంటే కొంచెం టైం పట్టినా స్లోగా అయినా చక్కగా కుట్టుకోండి. చూసారు కదా, ఇది వి షేప్ నెక్. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇంక ఇంతే. ఈ కిందన ఇలా ఇక్కడ ఇది ఫోల్డింగ్ దగ్గర షేప్ ఇచ్చాం కదా ఆ పార్ట్ అండి ఇది. ఇక్కడ కట్స్ పెట్టుకోండి ఈ కార్నర్స్లో. ఇది వి షేప్ నెక్ అండి. ఇప్పుడు టర్న్ చేయండి.
మనం లైనింగ్ వేయట్లేదు కదా, కోటికి నెక్కకి ఈ కింద ఉక్సులు పట్టి మనం అలా ఏం జాయింట్ చేయమండి. కోటు కదా బాగోదు, అక్కడ కుట్టు అనేది పక్కన వస్తే బాగోదు. ఇలా జాయింట్ అనేది చేసుకుంటే సరిపోతుంది. మనం కోటు మెజర్మెంట్స్ అనేది మన పిల్లల సైజుని బట్టి మారుతూ ఉంటాయండి. దాదాపుగా సరిపోద్దండి. మీడియంగా బాడీ లూజ్ ఉన్న వాళ్ళకి, మీడియం హైట్ ఆ క్లాస్కి తగ్గట్టుగా ఉన్న వాళ్ళకి సరిపోతుందండి. ఇప్పుడు 9th class పిల్లలు, 10th class పిల్లలు కొంచెం హైట్ ఉంటే మీరు హైట్ పెంచుకోండి. పైన నేను ఒక కుట్టు వేస్తున్నాను చూడండి. లోపలికి క్లాత్ని తిప్పిన తర్వాత ఈ కార్నర్స్ అనేది బాగా వచ్చేలా చూసుకోండి. మీకు ఏ టర్నర్ స్కూల్ కానీ సూది కానీ తీసుకుని లాగండి. కార్నర్స్ బాగా వస్తే వి షేప్ నెక్ బాగుంటుంది. కింద కూడా షేప్ ఇచ్చాం కదా బాగుంటుందని అక్కడ కూడా షేప్ అనేది కరెక్ట్గా తీసుకోండి. పైకి తీసుకుని ఇలా పైన ఒక అణిగి ఉండేలాగా ఒక కుట్టు అనేది వేసుకోండి. మీరు హైట్ పెంచుకోండి కావాలంటే. హైట్ ఉంటే 20.5 పెట్టాను కదా, మీరు 21.5 అలా పెట్టుకోండి. కొంచెం బాడీ ఉందనుకోండి, నేను 10.5 పెట్టి కట్ చేశాను కదా, మీరు 11 లేదా 11.5 కూడా పెట్టుకోవచ్చండి. ఎక్స్ట్రా 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ పెట్టుకోండి ఖర్చు. మనం ఖర్చు ఇప్పాల్సిన అవసరం ఉండదు. చూసారా, బ్యాక్ ఇలా ఇదిగో వెనక్కి తిప్పితే ఇలా వస్తుందన్నమాట. ఫినిషింగ్ సూపర్గా ఉంటుందండి. లైనింగ్ లేకపోయినా కూడా మనం ఉన్న క్లాత్ని చక్కగా అడ్జస్ట్ చేసుకుని ఇలా కుట్టుకోవచ్చు. మీకు చున్నీ ఇష్టం లేదనుకోండి, సేమ్ క్లాత్ మీరు యూనిఫామ్ క్లాత్స్ అమ్ముతారు కదా, అక్కడ తీసుకొని కుట్టుకోండి. మన పన్నా అది బాగుందనుకోండి, మీటర్ పావు సరిపోతుందండి. సన్నగా ఉన్న వాళ్ళకి, పెద్ద హైట్ లేని వాళ్ళకి, మీడియం వాళ్ళకి మీటర్ పావు సరిపోతుంది. లేదు కొంచెం హైట్ ఉన్నారు, పర్సనాలిటీ ఉంది అంటే మీటర్న్నర తీసుకోండి. మీకు కొంచెం క్లియర్గా ఉంటుంది అంత క్లాత్ బాగా వస్తుంది. మీటర్న్నర అయితే ఇంకా చూడక్కర్లేదండి. చిన్నగా ఉన్న వాళ్ళకైతే కొంచెం మీటర్ పావు, సన్నగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి మీటర్ పావు సరిపోతుంది. ఇదిగోండి ఈ పార్ట్ కూడా ఫ్రంట్ 2 పార్ట్స్ కదా, ఒక పార్ట్ కుట్టాము, ఇది రెండో పార్ట్ అండి. ఇదిగో చూడండి, షోల్డర్ దగ్గర స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా షోల్డర్ దగ్గర నుంచి రావాలి, కింద వైపుకి రావాలి, ఇలా కుట్టుకోవాలండి. మీరు వీడియోని 1కి 2 సార్లు చూడండి. చూసిన తర్వాత పక్కన వీడియో రన్ చేసుకుంటూ స్టిచ్ చేయండి. చక్కగా వస్తుందండి కోటు. మీరు ఎక్కడా బయట ఇచ్చి కుట్టించవలసిన అవసరమే లేదు. మీ పిల్లలకి మీ ఇంట్లో మీరే చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు అర్థమైంది అనిపిస్తే, యూజ్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ పార్ట్కి కూడా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ వి షేప్ అండి. ఇలా కట్స్ పెట్టుకుని తిప్పుకోండి. క్లాత్ కొంచెం దలసరిగా ఉంటే మాత్రం కోట్ ఇంకా బాగుంటుందండి. ఇది చున్నీ క్లాత్ కదా, కొంచెం పలచగా ఉంది, వాళ్ళకి కావాలని అడిగారు. నేను ఇంతకుముందు చాలా కోట్స్ కుట్టానండి యూనిఫామ్స్, అవన్నీ కూడా కొంచెం స్టిఫ్గా ఉన్నాయి క్లాత్లు. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో పెట్టానండి 1 year back, coat cutting and stitching. అది చాలా వైరల్ అయింది, చాలామంది చూసి కుట్టి కామెంట్ కూడా చేశారు.
అక్క మేము మీ వీడియో చూసి మా పిల్లలకి మేము కుట్టాము, చాలా బాగా వచ్చింది అని చెప్పేసి నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ సంవత్సరం అసలు నేను వీడియో కోట్ కటింగ్ పెట్టలేదు. ఇది యూనిఫామ్ మారింది కదండి, గవర్నమెంట్ హాస్టల్ నుంచి వచ్చింది ఇది. అయితే చున్నీ వేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది, ఫోల్డింగ్ చేసి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఒకటి చున్నీగానే ఉంచి ఇంకొకటి కోటుగా స్టిచ్ చేయమని అడిగారు. సో నేను ఇలా కోటుగా స్టిచ్ చేశాను. మీరు కూడా ఇలా కొంచెం ఈ కొలతలు అనేవి మీ పిల్లలకి సూట్ అయితే ఖచ్చితంగా చున్నీ క్లాత్ తోటి కూడా ఇలా కుట్టుకోవచ్చండి. కొంచెం హైట్ ఉండి పర్సనాలిటీ ఉన్న వాళ్ళైతే ఒక మీటర్న్నర క్లాత్ అయితే తీసుకుని చక్కగా ఇదే మెథడ్లో కటింగ్ అనేది చేసుకోండి. చూసారుగా, ఫ్రంట్ నెక్ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఎడ్జ్ కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఫినిషింగ్ అయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ నెక్ ఉంది కదా, నెక్కి మనం క్లాత్ మనం సెపరేట్గా తీసుకున్నామండి క్రాస్ పీస్లు. ఆ క్రాస్ పీస్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ అనేది చేయండి. ఫోల్డింగ్ చేసి ఇలా స్టార్ట్ చేయండి. కుట్టుకోవాలి ఇలా. అంటే ఒక పాదం వెడల్పు ఖర్చులో మనం మెడపట్టి ఎలా అయితే జాయింట్ చేస్తామో ఖర్చు పెట్టి అంతే ఖర్చులో పెట్టండి, ఎక్కువ తక్కువ కాకుండా. క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టండి. క్రాస్ పీస్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసి ఇలా చుట్టూ జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయింట్ చేసుకుంటూ చివరి వరకు కుట్టుకోవాలి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ మనం ఏం కుట్టాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఫినిషింగ్ వచ్చేసిందండి అది. ఇప్పుడు కట్స్ పెట్టుకుని టర్న్ చేయాలండి, పూర్తిగా టర్న్ చేయాలి. చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. కట్స్ పెట్టిన తర్వాత మొత్తం లోపలికి మడిచేయాలండి. చూసారా, ఇలా ఇలా మడిచి పైన ఒక కుట్టు వేసుకోండి. తర్వాత ఆ మడత ఎడ్జ్లో చివర, ఇటు చివర కూడా ఒక కుట్టు వేసుకోండి. చాలా బాగా ఫినిషింగ్ కనబడుతుంది అలా వేస్తే. ఇదే విధంగా చంక భాగాలకు కూడా కుట్టాలండి. అంటే షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఇదే మెథడ్లో కుట్టాలి. ఇలా కుట్టుకోండి. ఈ మడత ఉంది కదా, ఇప్పుడు ఈ మడత చివర లేవకుండా, ఇంకా చేతి పని అది ఏమీ అవసరం లేదండి. ఇలా ఇంకొక కుట్టు వేసేసుకోండి. ఆడపిల్లలకి ఈ చున్నీల కన్నా కోటే బెటర్ అండి. ఈ చున్నీ ఫోల్డ్ చేసుకుని పిన్స్ పెట్టుకుని చాలా టైం వేస్ట్ అవుతుంది, టైం అయిపోతుంది కదా వాళ్ళకి. ఈ కోట్ అయితే పర్వాలేదు. వాళ్ళ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో అయితే కోటు చున్నీ రెండు కూడా వేసుకునేలాగా పర్మిషన్ ఇచ్చారండి, ఏదైనా పర్వాలేదు. మిగతా స్కూళ్ళల్లో వాళ్ళు ఇచ్చే పర్మిషన్ బట్టి మీరు కోట్ కూడా స్టిచ్ చేసుకోండి. చాలా కంఫర్ట్ ఉంటుంది పిల్లలకి వేసుకోవడానికి, తీసుకోవడానికి, టైం సేవ్ అవుద్ది. ఇలా షోల్డర్ అనేది జాయింట్ చేసేసుకోండి, డబల్ స్టిచ్ వేసుకోండి. రెండు వైపులా కూడా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి.
ఈ విధంగా నెక్ దగ్గర స్టార్ట్ చేసుకోవాలండి. నెక్ దగ్గర పార్ట్స్ కలిపి సమానంగా పెట్టుకుని రఫ్ చేసుకుని ఇలా కుట్టుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ కోట్కి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ బాగానే ఓపెన్ వచ్చింది కదా, ఆ ఓపెన్కి మనం ఉక్సులు కాజాలు పెట్టుకోవచ్చు, బటన్స్ కాజాలు వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. బటన్స్ అయితే కొంచెం హుందాగా ఉంటుంది కోటు కదా, నేనైతే బటన్సే వేపిస్తానండి, నేను వేయను. ఇక్కడ జెంట్స్ షాప్ ఉంటుంది దగ్గరలో, టైలరింగ్ షాపు. అక్కడ మిషన్స్ ఉంటాయండి వేరేగా, చిన్న మిషన్స్, బటన్స్ కాజాలు స్టిచ్ చేస్తారనమాట చాలా స్పీడ్గా నీట్గా. మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఇలా ఉన్న కోట్లు, పంజాబీ టాపులు, కాలర్ నెక్ టాపులు సీజన్ బట్టి ఒకేసారి వచ్చి పడతాయండి. ఇవన్నీ కాలేజీలు స్కూళ్ళు స్టార్ట్ అయినప్పుడు వస్తాయి కదా, ఇవన్నీ ఒక్కసారిగానే కుట్టేసుకుంటూ ఉండి అవన్నీ ఒక 10 ఎన్నో అయిన తర్వాత మనం ఒకసారే ఆ షాప్కి ఇస్తే చక్కగా వేసి ఇచ్చేస్తారు. 5 రూపీస్ ఎంతో తీసుకుంటారండి బటన్కి వచ్చి. అలా మనం చక్కగా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా వేయించేసుకోవచ్చండి. పని స్పీడ్గా అవుతుంది, నీట్గా ఉంటుంది. బ్లౌజులకైతే ఉక్సులు కాజాలు మాకు దగ్గరలోనే వేసి ఇచ్చేస్తారు. ఈ బటన్స్ అయితే వేస్తారు కానీ కాజాలు అంత పర్ఫెక్ట్గా వేసివ్వరండి, వాళ్ళకి సరిగా రాదు, టైం ఎక్కువ తీసుకుంటుంది. మనకేమో టైం టేకింగ్ తీసుకుంటే కుదరదు, మనకి టైం దగ్గరకు వచ్చేస్తుంది కదా, స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ అయిపోయే టైంలో వస్తాయి ఇవన్నీ. అందరికీ ఒకే టైంకి ఇవ్వాలి. సో మనం అలా చేతులతో వాళ్ళ చేత ఎప్పటికో కుట్టిస్తే అవ్వదు కాబట్టి ఒక 10 ఇచ్చామనుకోండి, ఒక 10 కోట్స్ లేకపోతే 10 టాప్స్ ఇచ్చామంటే ఇచ్చిన తర్వాత ఒక గంటలో వాళ్ళు మనకు అన్నీ కూడా చక్కగా నీట్గా వేసి ఇచ్చేస్తారు. చాలా బాగుంటుందండి చూడ్డానికి కూడా. లేదు మీకు అలా కుదరదు అంటే ఉక్సులు మామూలు కాజాలు కూడా వేసుకోవచ్చండి. మనమే హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అలా చేసేసుకోవచ్చు చేతులతో. ఇలా మీకు దగ్గరలో కూడా టైలరింగ్ షాప్, జెంట్స్ షాప్ ఉంటే కనుక అక్కడ చిన్న చిన్న మిషన్స్ ఉంటాయి, అంటే షర్ట్లు ప్యాంట్లు కుట్టే షాపుల్లో ఉంటాయండి. ఆ మిషన్స్ వాళ్ళు బటన్స్కి ఇంత అని చెప్పేసి తీసుకుని వేసి ఇచ్చేస్తారు. సో చంక భాగానికి కూడా ఇలా క్రాస్ పీసుల్ని డబల్ ఫోల్డ్ అనేది చేసుకుని చుట్టూ ఇలా జాయిన్ చేసుకుని బ్యాక్ నెక్కి ఎలా అయితే చూపించానో అలానే రౌండ్ తిరిగే చోట కట్స్ పెట్టుకుని పూర్తిగా ఫోల్డింగ్ని టర్న్ చేసి కుట్టేసేయాలండి. ఇది కూడా అలా రెండు ఫోల్డింగ్ అటు ఇటు కూడా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుందండి. ఒక కుట్టే వేసామంటే ఇంకొక మడత చివరి వైపు లేస్తుంది అన్నమాట. అలా లేకుండా అటువైపు కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇలా రెండు చంక భాగాలు కూడా కుట్టు వేసుకోవాలి. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ అనేది ప్రెస్ చేయండి. బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. ఇంకా మరెన్నో టైలరింగ్ టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం నన్ను ఫాలో అవ్వండి. మా ఛానల్ని లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్లో uniform tops, full collar neck, round collar neck, half collar necks, ఇంకా uniform pant cutting and stitching అన్నీ కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగు పూర్తి వివరాలతో అన్ని వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. కొన్ని కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ తక్కువ టైం పట్టేవైతే ఇలా ఒకే వీడియోలో చూపించేస్తానండి. ఇప్పుడు కోట్ అనేది తక్కువ టైంలోనే పడుతుంది కదా, అందుకు. ఇప్పుడు చూడండి, కింద భాగాన నేను ఫోల్డింగ్ చేస్తున్నాను. కోటు యొక్క కింద భాగం అండి ఇది, ఫ్రంట్ పార్ట్. కోటు యొక్క కింద భాగం 1.5 ఇంచు మనం ఖర్చు మడత కోసం స్టార్టింగ్లో పెట్టాం కదా కింద భాగాన, ఆ ఫోల్డింగ్ అండి ఇది. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ 2 పార్ట్స్ ఉంటాయండి. ఇది ఒక పార్ట్ కుడుతున్నాను, అలాగే ఇంకొక పార్ట్ కుట్టాలి. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా కింద భాగాన ఇదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఇంకొక పార్ట్ అండి ఇది. ఒక పార్ట్ కుట్టాం కదా, ఇది ఇంకొక పార్ట్. ఇది కూడా ఇలాగ 1.5 ఇంచు ఉంచాం కదా, ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలి. కోట్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఎక్కువ టైం పట్టదండి, అందుకని ఒకే వీడియోలో నేను రెండు కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. కానీ టాప్, కాలర్ నెక్స్ అవి కూడా కొంచెం టైం పడుతుంది కదా, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను కటింగ్ ఒక వీడియోలోను, స్టిచ్చింగ్ ఒక వీడియోలోను రెండు వీడియోస్ కింద చేసి అప్లోడ్ చేశానండి. మీరు రెండు వీడియోస్ కూడా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. స్టిచ్చింగ్ వీడియో చూసినా కటింగ్ వీడియో అర్థం కాదు, కటింగ్ వీడియో చూస్తే స్టిచ్చింగ్ వీడియో తెలియదు కదా. రెండు వీడియోస్ పక్క పక్కనే ఉంటాయండి. ఒక వీడియో కింద ఇంకొక వీడియో లింక్ అనేది కూడా ఇచ్చాను. కటింగ్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో లింక్ ఇచ్చాను, స్టిచ్చింగ్ వీడియోలో కటింగ్ వీడియో లింక్ ఇచ్చాను. కాబట్టి డిస్క్రిప్షన్లో కింద ఉంటుంది, చెక్ చేసి క్లిక్ చేసి రెండు వీడియోలు చూసి మీరే స్వయంగా కటింగ్ స్టిచ్చింగ్ కూడా చేసుకోండి ఇంట్లో. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు కోటుకి ఈ చంక భాగాలు అన్నీ ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ అండి, కోటు యొక్క సైడ్ జాయింట్ మనకి ఇది పెద్ద ఇబ్బందిగా ఏముండదు. 1 ఇంచ్ అనేది ఖర్చు ఉంది కదా మనకి, మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అలానే మార్కింగ్ చేసుకుంటూ కుట్టేసుకోవడమే. 1 ఇంచ్ అండి ఖర్చు. ఒకవేళ మీకు క్లాత్ ఉండి 1.5 ఇంచ్ పెట్టుకున్నారనుకోండి కటింగ్ చేసేటప్పుడు, డ్రా చేసినప్పుడు, అంతే ఖర్చుతో మీరు ఇప్పుడు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు 2 ఇంచెస్ ఖర్చు మార్కింగ్ చేశానండి స్టార్టింగ్లో, 2 ఇంచెస్కి ఇలా డాట్స్ పెట్టుకుని కుట్టు వేసేసుకోవాలి. కానీ నాకు క్లాత్ లేదు కదా, 1 ఇంచ్ మాత్రమే పెట్టాను కాబట్టి ఈ 1 ఇంచ్ ఇలా డాట్స్ పెట్టుకుంటూ ఆ డాట్స్ మీద కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఈ చివరి వరకు కూడా కుట్టేసేయండి, ఏమి కట్స్ ఏమీ పెట్టవలసిన అవసరం లేదండి.
ఇలా ఇలా కుట్టేసేయండి. కట్స్ కూడా అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళది 9.5 బాడీ లూజు, కానీ మనం 10.5 పెట్టి మార్కింగ్ చేసాం. 1 ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టాం. అర్థమైంది కదా? కోటు ఎప్పుడు కూడా బాడీ టైట్గా ఉండి ఫిట్టింగ్గా ఉండే కొలత తీసుకోకూడదండి. బాడీ చుట్టుకొలత కొలుచుకుని ఒక ఫింగర్ పెట్టే లూజ్ ఉండేలాగా కొలుచుకుని దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి మనం. ఆ మార్కింగ్ చేసుకున్న లైన్ మీదనే కుట్టుకోవాలి. ఆ మార్కింగ్ లైన్కి పక్కన 1 కానీ 1.5 కానీ 2 కానీ మనం ఖర్చు ఉంచుకోవచ్చండి క్లాత్ని బట్టి. సో ఖర్చు అనేది పెడతాం కానీ అది విప్ప తీసుకోవాల్సిన అవసరం అయితే కోటుకి ఉండదు, ఫ్రీగానే ఉంటుంది కదా. ఫైనల్గా ఇప్పుడు సెకండ్ స్టిచ్ అంటే ఖర్చు కోసం 1 ఇంచ్ ఉంచాం కదా, పక్కన కూడా ఇంకో స్టిచ్ వేసుకోవాలి. నేను ఈ పక్కన కుడుతున్నానండి. ఇప్పుడు అటువైపు కుట్టు అనేది వేసుకున్నాను, 2 కుట్లు వేసానండి. ఆ 1 ఇంచ్ ఖర్చులో ఎక్స్ట్రా ఇంకో కుట్టు అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఇటు పక్క 1 ఇంచ్ 1 ఇంచ్ ఇలా కింద కట్స్ ఏమీ అవసరం లేదు, ఇలా కుట్టుకుంటూ రండి. చాలా ఈజీ అండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే నేను ప్రతిదీ కూడా నీట్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ చెప్పాను. డౌట్ అనేది అయితే రాదు. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకొక నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా కోట్ అనేది స్టిచ్చింగ్ పూర్తయింది. నేను ఇక్కడ ఓవర్లాక్ చేస్తానండి. సైడు దారపు పోగులు రాకుండా ఓవర్లాక్ అనేది చేసుకుంటాను. చూసారుగా, చాలా ఈజీగా మిషన్ మీ ఇంట్లో ఉంటే, స్టిచ్చింగ్ మీకు వస్తే, క్లాత్ మీ దగ్గర ఉంటే చక్కగా వీడియో చూసి మీ పిల్లలకి మీరే కోట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను బటన్స్ అయితే వేస్తాను. మీరు అందుబాటులో లేకపోతే మీకు ఉక్సులు కాజాలు కూడా వేసుకోవచ్చు. చూసారుగా, ఫైనల్ లుకింగ్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఈ చివరే మనం ఇలా షేప్ ఇచ్చామన్నమాట. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, చూసి వెళ్ళిపోకండి. Thank you for watching.